ఈ వీడియోలో ఉపాధ్యాయులు లీప్ యాప్లో ఏ విధంగా సెలవులు పెట్టుకోవాలి, అంటే లీవ్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, లేదంటే ఎప్పుడైనా స్పెషల్ డ్యూటీ అప్లై చేయాలంటే ఈ లీప్ యాప్లో ఏ విధంగా స్పెషల్ డ్యూటీ కానీ ఆప్షనల్ హాలిడేస్ కానీ ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు ఈ లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు LEAP app latest version download అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి ఇక్కడ మీకు లీప్ యాప్ లేటెస్ట్ వెర్షన్ డౌన్లోడ్ని మీరు ఈజీగా మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ యాప్ అనేది సరిగా వర్క్ అవ్వకపోతే ముందుగా పాత స్కూల్ అటెండెన్స్ యాప్ని అన్ఇన్స్టాల్ చేయండి. అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ విధంగా Amaravati teacher dot com site నుంచి ఈ కొత్త స్కూల్ అటెండెన్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ అటెండెన్స్ యాపే లీప్ యాప్. ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా లీప్ అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఓపెన్ చేయగానే స్టూడెంట్, డిపార్ట్మెంట్ అని చెప్పి రెండు కనిపిస్తాయి. దీంట్లో డిపార్ట్మెంట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ ఉపాధ్యాయుల యొక్క ట్రెజరీ ఐడి, వ్యక్తిగత పాస్వర్డ్ ద్వారా ఈ లీప్ యాప్లోకి లాగిన్ అయిపోవాలి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ లీవ్ అప్లై చేయడానికి టీచర్ అని ఉంది కదా, ఈ టీచర్ మీద క్లిక్ చేయాలి. తర్వాత టీచర్ సర్వీసెస్ అని చెప్పి ఉంది చూసారా, టీచర్ సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి. తర్వాత మనకి లీవ్ మేనేజ్మెంట్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుందన్నమాట. ఈ లీవ్ మేనేజ్మెంట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఉపాధ్యాయులకి సంబంధించి లీవ్కి సంబంధించి అన్ని రకాల ఆప్షన్స్ ఉంటాయి. దీంట్లో first option leave account history అనేది మనకి లీవ్కి సంబంధించి ఎప్పుడైనా సరే ఎడిట్ ఆప్షన్ ఇస్తే ఈ ఫస్ట్ ఆప్షన్ ద్వారా మనం ఎడిట్ చేసుకుంటాం. ప్రస్తుతం అయితే ఎడిట్ ఆప్షన్ అనేది లేదు. నెక్స్ట్ లీవ్ని అప్లై చేయాలంటే ఈ సెకండ్ ఆప్షన్ అప్లై లీవ్ దీంట్లోకి వెళ్ళిపోయి మనం ఇక్కడ చూపించిన ఈ అన్ని రకాల లీవ్స్ ద్వారా మనం క్యాజువల్ లీవ్ కానీ, స్పెషల్ క్యాజువల్ లీవ్ కానీ, హాఫ్ డే లీవ్ కానీ, ఇలా మొత్తం అన్ని లీవ్స్ని మనం ఈ సెకండ్ ఆప్షన్ ద్వారా మనం అప్లై చేసుకుంటాము అప్లై లీవ్ ద్వారా. అదే మనం స్పెషల్ డ్యూటీ అప్లై చేయాలనుకోండి, third option apply special duty, దీన్ని ఓపెన్ చేసేసి మనం డెప్యుటేషన్ కానీ, లేదంటే ఎప్పుడైనా సరే మీటింగ్ జరుగుతున్నా, లేదంటే వర్క్షాప్ కానీ, రిక్వెస్ట్ డీడీఓ కానీ, ట్రైనింగ్ జరుగుతున్నా, ఈ విధంగా ఈ స్పెషల్ డ్యూటీకి సంబంధించి వీటన్నిటినీ కూడా మనం ఈ థర్డ్ ఆప్షన్లో అప్లై స్పెషల్ డ్యూటీలో అప్లై చేస్తాం. నెక్స్ట్ ఆప్షనల్ హాలిడేకి అప్లై చేయాలంటే ఈ ఫోర్త్ ఆప్షన్ అప్లై ఆప్షనల్ హాలిడే రిక్వెస్ట్, దీంట్లో మనకి ఆప్షనల్ హాలిడేస్ అన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. వాటిని సెలెక్ట్ చేసేసి మనం ఆప్షనల్ హాలిడేకి అప్లై చేయవచ్చు. అదేవిధంగా లీవ్ రిపోర్టు, ఇప్పటి వరకు మనం ఏమేమి లీవ్స్ పెట్టాము, క్యాజువల్ లీవ్ ఎన్ని, అవన్నీ మనం ఆల్ రిక్వెస్ట్లోకి వెళ్ళిపోయి డేట్స్ వారీగా చెక్ చేసుకోవచ్చు. అదే స్పెషల్ డ్యూటీ రిపోర్టు, ఇది వచ్చేసరికి మనం స్పెషల్ డ్యూటీ ఎప్పుడైనా అప్లై చేస్తే దానికి సంబంధించి రిపోర్టును ఈ స్పెషల్ డ్యూటీలో మనం చెక్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనకి ఎన్ని లీవ్స్ ఉన్నాయి అనేది మనం లీవ్ బ్యాలెన్స్లోకి వచ్చేసేసి మనం అన్ని రకాల లీవ్ బ్యాలెన్స్ని మనం చెక్ చేసుకోవచ్చు.